ప్రవక్త అయిన యెషయా హిజ్కియా రాజు కాలం వరకు జీవించి చనిపోయాడు. హిజ్కియా తర్వాత అతని కుమారుడైన మనష్షే రాజు అయ్యాడు. అతని తర్వాత ఆమోను, ఆమోను తర్వాత యోషియా రాజు అయ్యాడు. ఈ యోషియా 8 సంవత్సరాలు ఉన్నప్పుడు రాజు అయ్యాడు. ఇతను దేవునికి అనుకూలంగా జీవించాడు. ఇదిలా ఉండగా బెన్యామీను దేశంలో అనగా యూదా రాజ్యంలోని అనాతోతు అను ప్రదేశంలో యాజకుడైన హిల్కీయా ఉండేవాడు. అతని కుమారుని పేరు యిర్మీయా. యోషియా యూదాకు రాజయ్యుండగా అతని ఏలుబడిలో 13వ సంవత్సరమున యెహోవా యిర్మీయాను పిలుచుకొని ఇలా అన్నాడు: గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నాకు నువ్వు తెలుసు. నీవు గర్భం నుండి బయటపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించాను. జనములకు ప్రవక్తగా నిన్ను నియమించాను. అందుకు యిర్మీయా, అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు అన్నాడు. అప్పుడు యెహోవా, నీవు బాలుడవు అనవద్దు, నేను నిన్ను పంపువారందరి యొద్దకు నీవు వెళ్ళి నీకాజ్ఞాపించు సంగతులన్నీయు చెప్పుము, వారికి భయపడకు, నేను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను అని అన్నాడు. అప్పుడు యెహోవా చెయ్యి చాపి యిర్మీయా నోరు ముట్టి, నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను అన్నాడు. పెల్లగించుటకును, విరగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈరోజు జనుల మీద రాజ్యము మీద నిన్ను నియమించియున్నాను అని యెహోవా అన్నాడు. రాజైన యోషియా ఐగుప్తు రాజుతో మెగిద్దో లోయయందు యుద్ధమునకు వెళ్ళాడు. వీలుకాండ్రు రాజైన యోషియా మీద బాణములు వేయగా రాజు తన సేవకులను చూసి, నాకు గొప్ప గాయం తగిలింది, ఇక్కడి నుండి నన్ను తీసుకుని పొండని చెప్పాడు. కాబట్టి అతని సేవకులు రథము మీద నుండి అతని దింపి అతనికున్న వేరు రథము మీద అతని ఉంచి యెరూషలేమునకు అతని తీసుకుని వెళ్లారు. అతను మృతి పొంది తన పితరుల సమాధులలో ఒకదాని యందు పాతిపెట్టబడ్డాడు. యూదా యెరూషలేము వారందరూ యోషియా చనిపోయెనని ప్రలాపం చేశారు. యిర్మీయా కూడా యోషియాను గూర్చి ప్రలాపవాక్యం చేశాడు. యోషియా దినములన్నీయు ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవాను అనుసరించుట మానలేదు. ఈయన 31 సంవత్సరములు పరిపాలన చేశాడు. యోషియా తరువాత అతని కుమారుడైన యెహోయాహాజు రాజు అయ్యాడు. ఈయన 3 నెలలు పరిపాలించిన తరువాత ఐగుప్తు రాజైన నెకో యెరూషలేమునకు వచ్చి అతని తొలగించి అతని సహోదరుడైన ఎల్యాకీమును యూదా మీదను యెరూషలేము మీదను రాజుగా నియమించి అతనికి యెహోయాకీము అను మారుపేరు పెట్టాడు. నెకో అతని సహోదరుడైన యెహోయాహాజును పట్టుకుని ఐగుప్తునకు తీసుకొని పోయాడు. యెహోయాకీము పరిపాలనలో 4వ సంవత్సరంలో దేవుడు యిర్మీయాతో, నేను ఇంతవరకు నీకు చెప్పినవి ఈ ప్రజల మీదికి నేను రప్పింపబోవు కీడును గూర్చి గ్రంథంలో వ్రాయమని చెప్పాడు. కాబట్టి యిర్మీయా బారూకును పిలిచి అతని చేత గ్రంథాన్ని వ్రాయించాడు. ఆ తర్వాత యిర్మీయా బారూకుతో, నేను మందిరంలోనికి రాకుండా నిర్బంధించబడ్డాను, కాబట్టి నీవు వెళ్ళి ఉపవాస దినమున ఈ గ్రంథంలోని మాటలు ప్రజలకు చెప్పమన్నాడు. ప్రధానులు ఆ మాటలు విని బారూకును దాచి ఉంచి ఆ మాటలను రాజుకు చెప్పారు. అప్పుడు రాజు ఆ గ్రంథాన్ని తెప్పించి చదివించుకున్నాడు. 3-4 పుటలు చదివిన వెంటనే రాజు చాకుతో ఆ గ్రంథాన్ని చింపి దానిని అగ్నిలో కాల్చివేశాడు.
అలాగే బారూకును యిర్మీయాను చంపమని రాజైన యెహోయాకీము ఆజ్ఞ ఇచ్చాడు. కానీ యెహోవా వారిని దాచాడు. యెహోవా యిర్మీయాతో, నీవు మరొక గ్రంథం తీసుకొని యెహోయాకీము కాల్చినటువంటి గ్రంథంలోని మాటలన్నీ కూడా అందులో మళ్ళీ రాయమన్నాడు. అప్పుడు యిర్మీయా బారూకుతో మునుపటి గ్రంథంలోని మాటలతో పాటు అనేకమైన మాటలను అందులో వ్రాయించాడు. అదే ఈ యిర్మీయా గ్రంథము. ఈ యెహోయాకీము దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు. ప్రజలందరూ కూడా దేవునికి అవిధేయులైనందున దేవుడు యిర్మీయా ద్వారా వారిని హెచ్చరించాడు. అయితే యాజకులు, ప్రవక్తలు, జనులు యిర్మీయా మాటలు విని అతని చంపచూశారు. అప్పుడు యిర్మీయా, మీరు నన్ను చంపితే మరింత కీడు మీ మీదికి తెప్పించుకున్న వారు అవుతారు అని అన్నాడు. అప్పుడు అధిపతులు, ప్రజలు అక్కడున్న యాజకులతో, ప్రవక్తలతో, ఈయన దేవుని మాట పలుకుచున్నాడు, కాబట్టి ఇతడిని చంపితే మన మీదికి గొప్ప కీడు తెచ్చుకుంటాము అన్నారు. ఆ సమయంలో ఊరియా కూడా యిర్మీయా వలె పట్టణమునకు దేశమునకు వ్యతిరేకముగా ప్రవచించాడు. దాంతో రాజైన యెహోయాకీము అతన్ని కత్తితో చంపేశాడు. షాఫాను కుమారుడైన అహీకాము యిర్మీయాకు తోడయ్యున్నందున అతన్ని చంపుటకు వారు జనుల చేతికి అతనిని అప్పగింపలేదు. యెహోయాకీము 11 సంవత్సరములు ఏలిన తరువాత అతని మీదికి బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి అతన్ని బబులోనునకు తీసుకొని పోవుటకై గొలుసులతో బంధించారు. మరియు నెబుకద్నెజరు యెహోవా మందిరపు ఉపకరణములలో కొన్నింటిని బబులోనునకు తీసుకొని పోయి బబులోనులోనున్న తన గుడిలో ఉంచారు. ఆ తర్వాత యెహోయాకీము కుమారుడైన యెహోయాకీను యూదాకు రాజు అయ్యాడు. ఏడాది నాటికి రాజైన నెబుకద్నెజరు దూతలను పంపి యెహోయాకీనును బబులోనునకు రప్పించి అతని సహోదరుడైన సిద్కియాను రాజుగా నియమించాడు. అయితే ఈ సిద్కియా నెబుకద్నెజరునకు వ్యతిరేకంగా తిరిగాడు. దేవుని దృష్టికి కూడా చెడు నడత నడిచాడు. ఆనాడు యూదా ప్రజలు దేవుని మాట వినక అన్యదేవతలను పూజిస్తూ, బలహీనుడికి అన్యాయం చేస్తూ, నిర్దోషుల రక్తము చిందిస్తూ దేవునికి దూరంగా జీవించసాగారు. అందువల్లే దేవుడు వారిని ఎలా శిక్షించబోతున్నాడో యిర్మీయా ద్వారా అనేక మార్లు ప్రజలకు ప్రకటించాడు. ఆఖరికి మోషే, సమూయేలు ప్రవక్తలు వచ్చి నా ముందు నిలబడినా కూడా నేను ఈ ప్రజలను అంగీకరించడానికి నాకు మనసు ఉండదు అని చెప్పాడు. ఒకవేళ వారు మనసు మార్చుకుని తమ మార్గములను, తమ క్రియలను యథార్థముగా చక్కపరుచుకుని ప్రతివాడు తన పొరుగువాని ఎడల న్యాయము జరిగించి పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను బాధింపక, ఈ చోట నిర్దోషుల రక్తము చిందింపక, మీకు కీడు కలుగజేయు అన్యదేవతలను అనుసరించకుండా ఉంటే గనక ఈ స్థలమున తమకు నిత్యముగా నుండుటకై పూర్వకాలమందున నేను మీ పితరులకిచ్చిన దేశమున మిమ్మును కాపురముంచుదును అని వారికి అవకాశం ఇచ్చాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనుల ఆచారములు అభ్యసింపకుడి, ఆకాశమందు వగుపడు చిహ్నములకు జనులు భయపడుదురు, అయితే మీరు వాటికి భయపడకుడి. జనముల ఆచారములు వ్యర్థములు. అడవిలోనొకడు చెట్టు నరుకునట్లు అది నరకబడును, అది పనివాడు గొడ్డలితో చేసిన పని అంటూ అన్యజనుల ఆచారములు వ్యర్థమైనవి అని బోధించాడు.
ఆ తర్వాత దేవుడు యిర్మీయాతో ఇలా అన్నాడు, నీవు వెళ్ళి అవిసెనార నడికట్టుకొని నీ నడుమున దానిని కట్టుకొను, కాని నీళ్లలో దానిని వేయకు అని చెప్పి ఒక రోజున దేవుడు ఆ అవిసెనార నడికట్టుని యూఫ్రటీసు నది బండబీటులలో దానిని దాచిపెట్టమని అన్నాడు. యిర్మీయా అలాగే చేశాడు. చాలా రోజులు గడిచాక దేవుడు యిర్మీయాతో, నీవు మళ్ళీ యూఫ్రటీసు నదికి వెళ్ళి ఆ అవిసెనార నడికట్టుని త్రవ్వి తీసుకొనమని చెప్పాడు. యిర్మీయా అలాగే చేశాడు. ఆ నడికట్టు చెడిపోయి దేనికి పనికిరానిదిగా అయ్యింది. అప్పుడు దేవుడు యిర్మీయాతో, ఈ విధముగానే యూదావారి గర్వమును యెరూషలేము నివాసుల మహాగర్వమును నేను భంగపరచుదును అని అన్నాడు. ఆ తరువాత ఒకరోజు దేవుడు యిర్మీయాతో ఇలా అన్నాడు, నీవు వెళ్ళి కుమ్మరి చేయు మంటి కూజాను కొని జనుల పెద్దలలో కొందరిని యాజకుల పెద్దలలో కొందరిని పిలుచుకొని పోయి బెన్హిన్నోము లోయలోనికి పోయి నేను నీతో చెప్పబోవు మాటలు అక్కడ ప్రకటించు. మీరు నన్ను విడిచి మీ తండ్రులకు కూడా తెలియని దేవతలను పూజించారు. నేను చెప్పని ఆచారములు పాటించారు. మీ కుమారులను బయలు అను దేవతకు బలి అర్పించటానికి బలిపీఠము కట్టారు. కాబట్టి నేను మీకు ఆహారము దొరకక పిల్లల మాంసమును తినునంత కీడు రప్పిస్తాను. మీ పట్టణమును పాడు చేసి జనులకు హాస్యాస్పదముగాను చేస్తాను అని చెప్పి యిర్మీయా కుండలను పగలగొట్టబడి మరలా ఎవడు బాగు చేయలేని ఈ కుండల వలె యెహోవా ఈ పట్టణమును పగలగొట్టబోతున్నాడు అని చెప్పాడు. ఆ మాటలు చెప్పి యిర్మీయా దేవుని మందిరపు ఆవరణంలో నిలిచి జనులతో, మీరు దేవుని మాట వినక మొండిగా ఉన్నారు. కాబట్టి దేవుడు చెప్పిన కీడు ఈ పట్టణం మీదికి, దీనికి సంబంధించిన పట్టణముల మీదికి దేవుడు రప్పిస్తాడు అని చెప్పాడు. యిర్మీయా ఆ ప్రవచనములను పలకగా దేవుని మందిరంలో పెద్ద నాయకుడు అయిన పషూరను యాజకుడు విని ప్రవక్తైన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీది గుమ్మమునొద్ద నుండు బోండలో అతనిని వేయించాడు. మరునాడు పాషూరు యిర్మీయాను బోండలో నుండి విడిపింపగా యిర్మీయా అతనితో ఇలా అన్నాడు, యెహోవా నీకు పషూరను పేరు పెట్టాడు గాని మగోర్ మిస్సాబీబ్ అని నీకు పేరు పెట్టును. మగోర్ మిస్సాబీబ్ అంటే అన్ని వైపులా భయమని అర్థం. పషూరు, నీవును నీ ఇంట నివసించు వారందరును చెరలోనికి పోవుదురు. నీవును నీవు ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులందరూ బబులోనునకు వచ్చెదరు. అక్కడనే చనిపోతారు, అక్కడనే పాతిపెట్టబడతారు అని అన్నాడు. ఆ తరువాత రాజైన సిద్కియా పషూరును జెఫన్యాను పిలిపించి, బబులోను రాజైన నెబుకద్నెజరు మనతో యుద్ధానికి వచ్చాడు. అయితే దేవుడు అద్భుత కార్యం చేసి అతనిని ఇక్కడి నుండి పంపిస్తాడా లేదా అని యిర్మీయాను వెళ్ళి అడగండి అని పంపించాడు. వారు వెళ్లి యిర్మీయాను కలిసి ఈ మాట అడిగినప్పుడు యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చస్తారు. మీరు అతనికి లొంగిపోతే బ్రతుకుతారు. నెబుకద్నెజరు ఈ పట్టణమును కాల్చివేస్తాడు, ఇక్కడనున్న సమస్తమును దోచుకుంటాడు. కాబట్టి దావీదు వంశస్థులారా, యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, అనుదినము న్యాయంగా తీర్పు తీర్చుడి, దోచుకొనబడిన వానిని బాధపెట్టు వాని చేతిలో నుండి విడిపించుడి. అలాగు చేయని ఎడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్నివలె బయలువెల్లును, ఎవడను ఆర్పలేకుండా మిమ్మును దహించును అని చెప్పాడు. ఒకనాడు హనన్య ప్రవక్త యిర్మీయా యొద్దకు వచ్చి ప్రజలందరి ముందు, యాజకుల ముందు, ఇంకో 2 సంవత్సరముల తరువాత యెహోవా నెబుకద్నెజరు కాడిని మీ మీద నుండి విరిచి అతడు తీసుకుని వెళ్ళిన దేవుని మందిరపు ఉపకరణములను తిరిగి తీసుకుని వస్తాడు. అలాగే అతను కొనిపోయిన రాజైన యెహోయాకీనును యూదా ప్రజలను మరల తీసుకుని వస్తాడు అని అబద్ధపు ప్రవచనం చెప్పాడు. అప్పుడు దేవుడు హనన్య ప్రవచనం తప్పు అని చెప్పాడు. అప్పుడు ప్రవక్త అయిన యిర్మీయా ప్రవక్త అయిన హనన్యతో ఇట్లన్నాడు, హనన్య వినుము, యెహోవా నిన్ను పంపలేదు, ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపజేయుచున్నావు. కాగా యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయుచున్నాను. యెహోవా మీద తిరుగుబాటు చేయుటకై నీవు జనులను ప్రేరేపించితివి గనక ఈ సంవత్సరమున నీవు మరణమవుతావు అని చెప్పాడు. ఆ సంవత్సరమే 7వ నెలలో ప్రవక్త అయిన హనన్య చనిపోయాడు. ఈ పట్టణమును బబులోను రాజైన నెబుకద్నెజరు పట్టుకొనును అని ప్రకటించినప్పుడు ఏరియాను కావలివారి అధిపతి అతడు ప్రవక్త అయిన యిర్మీయాను పట్టుకొని అధిపతులకు అప్పగించాడు. అధిపతులు యిర్మీయా మీద కోప్పడి అతన్ని కొట్టి తాము బందీగృహముగా చేసియున్న లేఖకుడైన యోనాతాను ఇంటిలో అతన్ని వేయించారు. ఆ తర్వాత రాజు అతనిని అక్కడి నుండి బందీగృహంలో వేయించాడు. తరువాత సిద్కియా ఏలుబడిలో 10వ సంవత్సరమున బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము పట్టణమును ముట్టడి వేసినప్పుడు ఈ పట్టణమును బబులోను రాజు చేతికి దేవుడు అప్పగిస్తాడు. రాజైన సిద్కియాను అతడు బంధించి తీసుకెళ్తాడు. మీరు కల్దీయులతో యుద్ధం చేసినను మీరు జయము పొందరు అని యిర్మీయా అన్నందున అతన్ని మరల చెరసాలలో వేయించాడు. ఆ తర్వాత యిర్మీయా రాబోవు విపత్తు గూర్చి మరల ప్రజలు ప్రకటించినప్పుడు నలుగురు ప్రధానులు విని రాజైన సిద్కియాతో యిర్మీయాకు మరణశిక్ష విధించమని అన్నారు. అందుకు సిద్కియా, అతడు మీ వశమున ఉన్నాడు, ఏం చేస్తారో చేయండి, నేను అడ్డురాను అన్నాడు. వారు యిర్మీయాను పట్టుకొని కారగృహంలోనున్న రాజకుమారుడగు మల్కియా గోతిలోనికి ఆయనను త్రాళ్లతో దింపారు. ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉంది. దాంతో ఆ బురదలో యిర్మీయా దిగబడ్డాడు. ఆ తరువాత ఎబెల్మెలేకను షండు రాజుతో, రాజా, నా ఏలినవాడ, ఆ గోతిలో వేయబడిన యిర్మీయాను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తూ అన్యాయము. అతడున్న చోట ఆకలి చేత చచ్చును, పట్టణములోనైనను ఇంకను రొట్టెలేమియూ లేవు. అందుకు రాజు, నీవు ఇక్కడి నుండి 30 మంది మనుషులను వెంటబెట్టుకుని పోయి ప్రవక్తయైన యిర్మీయాను చావక మునుపు ఆ గోతిలో నుండి అతనిని తీయించమని కూషీయుడగు ఎబెద్మెలెకునకు సెలవీయగా అతడు మనుషులను వెంటబెట్టుకుని వెళ్లి త్రాళ్ల సహాయంతో యిర్మీయాను బయటకు తీశారు. అప్పుడు సిద్కియా యిర్మీయాను బందీగృహంలో వేయించాడు. ఇలా 3 సార్లు యిర్మీయా బందీగృహంలో వేయబడ్డాడు. ఒక రోజున సిద్కియా యిర్మీయాను బందీగృహం నుండి పిలిపించుకొని జరగబోవు దాని విషయమై అతని అడిగాడు. అందుకు యిర్మీయా, ముందు నుండి దేవుడు చెప్పుకొస్తున్న కీడు తప్పక వస్తుంది. నీవు బబులోను రాజునకు లొంగిపోతే కనీసం ప్రజల ప్రాణాలైనా మిగులుతాయి అన్నాడు. అతని మాటలు ముగించిన తర్వాత యిర్మీయాను పంపివేశాడు. యిర్మీయా బందీగృహంలోనికి తిరిగి వెళ్ళాడు. అలా యెరూషలేము పట్టబడు వరకు యిర్మీయా బందీగృహంలోనే ఉన్నాడు. ఆ తర్వాత సిద్కియా పరిపాలనలో 12వ సంవత్సరమున పట్టణము ముట్టడి వేయబడింది. అప్పుడు పట్టణ ప్రజలకు ఆహారం లేకపోయింది. బబులోను సైన్యం కోటగోడలను బద్దలు కొట్టినప్పుడు యూద సైన్యం పారిపోయారు. సిద్కియా కూడా పారిపోయినప్పుడు యెరికో మైదానంలో అతన్ని పట్టుకున్నారు. వారు అతన్ని హమాతు దేశంలోని రిబ్లా పట్టణంలోనున్న బబులోను రాజు నద్దకు తీసుకుని పోయారు. బబులోను రాజు సిద్కియా కుమారులను అతని కన్నుల ఎదుట చంపాడు. అలాగే సిద్కియా కన్నులను ఊడదీయించాడు. మరియు అతడు రిబ్లాలో యూదా అధిపతులనందరినీ చంపేశాడు. 2 సంకెళ్లతో సిద్కియాను బంధించి బబులోనునకు అతన్ని తీసుకొని పోయి మరణమగు వరకు చెరసాలలో అతన్ని పెట్టించాడు. ఈ సిద్కియా 20 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు రాజు అయ్యాడు. 12 సంవత్సరములు పరిపాలన చేశాడు. రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదాను యెరూషలేములో నుండి యూదాలో నుండి బబులోనునకు చెరగా కొనిపోబడిన బందీజనులందరిలో నుండి సంకెళ్ల చేత కట్టబడియున్న యిర్మీయాను విడిపించి, నీవు నాతో వస్తే భద్రముగా కాపాడతాను, లేదా రాజు యూద పట్టణము పైన నియమించిన గెదల్యా వద్దనైనా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా బబులోను రాజైన నెబుకద్నెజరు పట్టణమును పట్టుకుని ప్రజలను చెరగా కొనిపోయాడు. అనేక రకములైన పనిముట్లను, దేవుని మందిరములోని బంగారము వెండితో పాటు ఇత్తడిని తునకలుగా చేసి తీసుకెళ్లాడు. మోడుగా మిగిలిన ఆ పట్టణమును చూసి జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖక్రాంతమాయెను, అది విధవరాలి వంటిదాయెను. అన్యజనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాచకుమార్తె అయినది, పన్ను చెల్లించినదైపోయెను అంటూ విలపిస్తూ విలాపవాక్యముల గ్రంథమును రాశాడు. అయితే కొంతమంది మాత్రమే పట్టణమందు విడవబడ్డారు. వారికి రాజుగా అహీకాము కుమారుడైన గెదల్యాను బబులోను రాజు నియమించాడు. కాని ఇష్మాయేలును వాడు గెదల్యాను చంపాడు. ఇష్మాయేలు చేసిన ఈ పనికి యోహానాను అతని సైన్యము ఇష్మాయేలు మీదికి యుద్ధానికి వెళ్లారు. కాని అతను పారిపోయాడు. అయితే బబులోను రాజు నియమించిన గెదల్యా చంపబడినందున బబులోను రాజు తమకు కీడు కలిగించవచ్చు అని భయపడి ఐగుప్తునకు వెళ్ళుదామని అనుకుని యోహానాను అలాగే శేషించిన ప్రజలంతా ప్రవక్తైన యిర్మీయా వద్దకు వెళ్లి తాము ఏమి చేయాలో యెహోవాకు ప్రార్థన చేసి మాకు తెలియజేయమన్నారు. అయితే యిర్మీయా దేవుని వేడుకున్నప్పుడు దేవుడు యిర్మీయా ద్వారా ప్రజలతో ఇలా అన్నాడు: మీరు తొందరపడక ఈ దేశమందే ఉండుడి, బబులోను రాజుకు భయపడకండి. ఐగుప్తుకు వెళ్తే అక్కడ యుద్ధము గాని ఆహారపు కొరత గాని అక్కడ ఉండదని మీరు అనుకుంటున్నారు. కానీ అక్కడికి వెళ్తే మీరు భయపడే ఖడ్గము అక్కడ కూడా ఉంటుంది అన్నాడు. కానీ ప్రజలు యిర్మీయా మాట వినక వారు యిర్మీయాను కూడా తీసుకుని ఐగుప్తుకు వెళ్లారు. అప్పుడు దేవుడు కోపించి ఐగుప్తును బబులోను రాజు చేతికి అప్పగిస్తాను, అతనికి శత్రువై అతని ప్రాణమును తీయజూచుచుండిన నెబుకద్నెజరును బబులోను రాజు చేతికి నేను యూదా రాజైన సిద్కియాను అప్పగించినట్లు ఐగుప్తు రాజైన ఫరో హొఫ్రాను అతని శత్రువులైన అతని ప్రాణమును తీయజూచు వారి చేతికి అప్పగించెదను అని చెప్పాడు. ఈ విధముగా దేవుడు యూద ప్రజలు చేసిన పాపాలను వదలమని, లేని ఎడల శత్రువురాజు చేతికి మిమ్మును అప్పగిస్తానని ప్రవక్తయైన యిర్మీయా ద్వారా చాలాసార్లు హెచ్చరించాడు. కాని ప్రజలు ఆయన మాట వినక యిర్మీయాను శ్రమలకు గురిచేశారు. కాబట్టి ప్రజలు తమ అతిక్రమం వలన చెరగా కొనిపోబడ్డారు, అనేకులు చంపబడ్డారు. అయితే దేవుడు వారిని ఇంకా ప్రేమించి వారిని తిరిగి రప్పించెదను అని ముందుగానే తెలియజేశాడు. ఈ గ్రంథమందు 52 అధ్యాయములు ఉంటాయి. అయితే ఇందులో దేవుని హెచ్చరికలతో పాటు చరిత్ర కూడా వ్రాయబడింది. ఈ గ్రంథమందు కొన్ని అధ్యాయములు కాలానుగుణంగా కాకుండా వెనుకటి చరిత్ర మధ్య మధ్యలో వ్రాయబడినట్టు చూడవచ్చు. వెనుకటి చరిత్ర మధ్య మధ్యలో వ్రాయబడినట్లు చూడవచ్చు.
యిర్మీయా ప్రవక్త యోషియా, యెహోయాహాజు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా అను రాజుల దినములలో ప్రవచిస్తూ వచ్చాడు.
ఆయన తన చివరి దినములను ఐగుప్తులో గడిపినట్లు చూడవచ్చు. అయితే యిర్మీయా ప్రవక్త ఎలా, ఎక్కడ చనిపోయాడని దైవగ్రంథమందు వ్రాయబడలేదు. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయట పడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. యిర్మీయా 1:5.